విద్యార్థులకు సులభతరంగా అర్థమయ్యే విధంగా అట్టముక్కలతో చేసిన బోధనోపకరణాలు. ఉదాహరణ, ప్రాథమిక స్థాయిలో విద్యార్థులకి అక్షరాల్లో ఉండే అక్షరాలు గుర్తించడం. ఇక్కడ కొన్ని మీకు అక్షరాలు చూపెట్టబడ్డాయి. లా, రా, పా, గా, నా, గా, సా, లా అని. ఇలా ఒక మ్యాజిక్ టైప్ చేసేస్తుంటే కింద లా నుంచి త, ప, ఈ, మ, గ, ద, ప, వ, ర, ట, ల, ఆగా మారడం గమనించవచ్చు. అలాగే ఇక్కడ కొన్ని పదాలు ఉన్నాయి. లత, రమ, దయ, గద, జమ, సభ, చిరు, మహి, క్షయ. ఓం ఫట్ అనగానే లత, రమ, మయ, ద, స, తల, మర, యద, దగ, మజ, భస, రుచి, హిమ, యక్షగా మారాయి. ఇక్కడ గంట, వంట, రైలు, పంట అనే పదాలు ఉన్నాయి. ఓం ఫట్ అని మ్యాజిక్ టైప్ చేసేసరికి గుంట, మంట, రైతు, వంటగా మారాయి. ఇక్కడ పైరు, పాలు, జై, ఒక్క అనే అక్షరాలు ఉన్నాయి. ఓం ఫట్ అని మ్యాజిక్ టైప్ చేసేసరికి పైరు, వైరు, తర్వాత పాట, జైలు, బక్కగా మారాయి. నది, పది, గడి, బడి, మడి, మది, వద, కథ అనే పదాల మధ్యలో సున్నా చేర్చితే అవి ఏ విధంగా మారుతాయో చూద్దాం. నంది, పంది, గండి, బండి, మండి, మంది, వంద, కంద. అక్షరాలు చేర్చడంలో పాకి తా చేర్చడం పాత, తాత, మాత, చేత, రాత, లత, వాత. అప్పు, డప్పు, ముప్పు, చెప్పు, తప్పు, కప్పు, నప్పు. త, ద, వ అక్షరాలలో చూస్తే తల, దగ, వన అంటే అక్షరాల్లో అక్షరాలు ఏ విధంగా ఉన్నాయని చూస్తాం. అలాగే కుడివైపు కుదిస్తే లత, గద, నవ. గుణింతాలు నేర్పే క్రమంలో మనకి తలకట్టు, దీర్ఘం, గుడి, గుడి దీర్ఘం, కొమ్ము, కొమ్ము దీర్ఘం, ఏత్వం, ఏతన దీర్ఘం, ఐత్వం, ఓత్వం, ఓతన దీర్ఘం, ఔత్వం, సున్నా, విసర్గలు ఉంటాయి. తలకట్టు గల పదాలలో ఉదాహరణ చూస్తే క, కా దీర్ఘమిస్తే కా, కా గుడిస్తే కీ, కా గుడి దీర్ఘమిస్తే కీ, కా కొమ్మిస్తే కు, కా కొమ్ము దీర్ఘమిస్తే కు, కా కేతం ఇస్తే కే, కే కతనా దీర్ఘమిస్తే కే, కా కైతం ఇస్తే కై, కా కోతం ఇస్తే కో, కా కొతనా దీర్ఘం ఇస్తే కో, కా కౌత్వం ఇస్తే కౌ, కాకు సున్నా పెడితే కం, కాకు రెండు సున్నాలు పెడితే కహ. ఈ విధంగా తలకట్టు గల పదాలను ఇక్కడ మలిపేసి మళ్ళీ అక్షరం రాయడం ద్వారా కూడా మనం మార్చుకోవచ్చు. అలా లేని పదాలు ఉదాహరణ టా, టకు దీర్ఘం ఇస్తే టా, టా గుడిస్తే టీ, టా గుడి దీర్ఘం ఇస్తే టీ, టా కొమ్మిస్తే టు, టా కొమ్ము దీర్ఘం ఇస్తే టు, టా కేతం ఇస్తే టే, టా కేతనా దీర్ఘం ఇస్తే టే, టా కైతం ఇస్తే టై, టా కోతం ఇస్తే టు, టా కొతనా దీర్ఘం ఇస్తే టు.
టకు ఔత్వం ఇస్తే టౌ, టకు సున్నా పెడితే టమ్, టకు రెండు సున్నా పెడితే టహ. ఈ విధంగా చెప్పవచ్చు. అలాగే విద్యార్థులకి ద్విత్వాక్షర పదాలు, సంయుక్తాక్షర పదాలు చెప్పడానికి బెస్ట్ ఎగ్జాంపుల్గా ఇది తీసుకుంటున్నాము. చూస్తే రచ్చ, చానే హల్లుకు చానే హల్లు ఒత్తుగా రావడం వల్ల ద్విత్వాక్షరం అయింది. దీంట్లోనే రాను అటు మార్చి చాను ఇటు దిక్కు మార్చితే మనకు వచ్చేది చర్చ. అంటే చా బదులు రా అనే హల్లు పోయింది. అంటే ఒక హల్లుకి మరొక హల్లు చేర్చడం వల్ల వచ్చిన పదము చర్చ. వీటినే సంయుక్తాక్షరాలు అంటారని విద్యార్థులకు సులభంగా అర్థం చేయించవచ్చు. మరొక ఎగ్జాంపుల్ పిటపిట, పటపట, గుటగుట, కటకట, తటతట, మెటమెట, మొట మొట. ఈ అక్షరాలని టావొత్తు చేర్చడం వల్ల పిట్ట పిట్ట, పట్టా పట్ట, గుట్టా గుట్ట, కట్ట కట్ట, తట్ట తట్ట, మొట్ట మొట్ట. అలాగే లకలక, నకనక, పకపక, బకబక, చకచక, మకమక, టకటక. కాకు కావత్తు చేర్చడం వల్ల వచ్చే ద్విత్వాక్షరం లక్క లక్క, నక్క నక్క, పక్కా పక్క, బక్కా బక్క, చక్కా చక్క, మక్క మక్క, టక్క టక్క. అలాగే మరికొన్ని ఎగ్జాంపుల్. అలాగే ఈ విధంగా విద్యార్థులకు సులభంగా అర్థమైన విధంగా చాలా చేసుకోవచ్చు మనం. అలాగే కొన్ని సంయుక్త అక్షర పదాలు మారి, చెరవాలు, కాలడంకి ఒత్తు చర్చ, ఒత్తు చేర్చడంలో మార్చి, చర్చ, వాల్చు, కాల్చడం ఇలాంటి విద్యార్థులకు అనేకంగా మనం చేసి చూపించవచ్చు. అలాగే ద్విత్వాక్షరాలు సంయుక్తాక్షరాలు కాకుండా సంశ్లేష పదాలు ఉన్నాయి. వీటిలో చెప్పడానికి ఒక హల్లుకు వేరు వేరు ఒత్తులు రావడం చెప్పవచ్చు మనం. ఉదాహరణ చూస్తుంటే ఇక్కడ వీటికి వేరే ఒత్తులు జమ అయ్యి అలాగే వాటికి మరొక ఒత్తులు జమ కావడం వల్ల ఒకటికి రెండు మూడు మూడు అక్షరాలు కలిసి ఒక సంశ్లేష పదంగా మారింది. ఇవి.